Welcome to M R nine News. ఈ రోజు ప్రగతిశీల ప్రజాస్వామ్య విద్యార్థి సంఘం PDSU భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ముఖ్యుల సమావేశం భద్రాచలం పట్టణంలో జరిగింది. ఈ సమావేశంలో రాష్ట్ర నాయకులు జె మంజుల, జిల్లా అధ్యక్షులు ఏ సాంబా మాట్లాడుతూ దేశంలో బీజేపీ ప్రభుత్వం ఏర్పడిన నాటి నుండి విద్యారంగంలో నిర్లక్ష్యం చేస్తూ వాస్తవ భౌతిక పరిస్థితుల నుండి విద్యను దూరం చేస్తూ మూఢనమ్మకాలను పెంచి పోషించే విధంగా విద్యారంగాన్ని రూపుదిద్దుతూ మతపరంగా పలువురు విద్యార్థులను మతోన్మాదులుగా తయారు చేసే ప్రమాదం ఉందని అన్నారు.
నేడు దేశంలో, రాష్ట్రంలో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు విద్యారంగాన్ని నీరుగారుస్తూ విద్యారంగానికి తగిన బడ్జెట్ను కేటాయించకుండా విద్యా వ్యవస్థను విస్మరిస్తున్న పరిస్థితి మనం చూస్తున్నాం. దేశంలో కేంద్ర ప్రభుత్వం నూతన విద్యా విధానం పేరుతో విద్యా వ్యవస్థను మతం రంగు పులిమి కాషాయీకరణ చేయాలనేటువంటి పద్ధతిలో కేంద్ర ప్రభుత్వం ఉంటే, రాష్ట్ర ప్రభుత్వం నూతనంగా ఏర్పడ్డాం, వంద రోజులు కాలేదు, యాభై రోజులు కాలేదని చెప్పుకుంటూ విద్యారంగంలో హామీలను ఈరోజు నీరు గారుస్తున్నటువంటి పరిస్థితి రాష్ట్రంలో చూస్తున్నాం. రాష్ట్రంలో వేలాది మంది విద్యార్థులు స్కాలర్షిప్లు, రియంబర్స్మెంట్ కోసం ఎదురు చూస్తుంటే నిమ్మకు నీరెత్తనట్టుగా ఈరోజు ప్రభుత్వం తన అధికార గణం కూడా కేవలం వాళ్ళ స్వలాభాల కోసం ఇతరత్ర విషయాల మీద పెట్టిన కనీస దృష్టిని ఈరోజు విద్యారంగం మీద పెట్టట్లేరు. రాష్ట్రంలో ప్రైవేటు యూనివర్సిటీలకు గత ప్రభుత్వం ఆమోదం తెలిపింది. వాటి మీద ఈరోజు కొత్తగా ఏర్పడినటువంటి ప్రభుత్వం తన విధి విధానాలను ప్రకటించాల్సినటువంటి అవసరం ఉన్నది. తక్షణం కోర్టులలో పెండింగ్లో ఉన్నటువంటి బకాయిల్ని విడుదల చేయాల్సిందిగా, అదేవిధంగా ప్రభుత్వ పాఠశాలలో కనీస మౌలిక వసతులను కల్పించాల్సిందిగా, అదేవిధంగా ఈ సంవత్సరం మూసివేతకు ప్రణాళికను సిద్ధం చేసినటువంటి విద్యా వ్యవస్థలో ప్రభుత్వ బడుల్ని మూపియకుండా తిరిగి రీఓపెన్ చేసే విధంగా ఈ ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని, ఇట్లాంటి అనేక సమస్యల మీద చర్చగా కానీ, ఇట్లాంటి విద్యారంగంలో కనీస మౌలిక వసతుల కోసం జరుగుతున్నటువంటి పోరాటాల్లో కానీ విద్యార్థులు భాగస్వాములు కావాలని, ఆ క్రమంలోనే జనవరి ఇరవై తొమ్మిదవ తేదీన జిల్లా కౌన్సిల్ని ఈ భద్రాచలం పట్టణంలో PDSU సంస్థ నిర్వహించుకోబోతుంది. ఈ కార్యక్రమాన్ని, ఈ కౌన్సిల్ని విద్యార్థులు, మేధావులు, రైతాంగం, కార్మిక వర్గం తమ పూర్తి మద్దతును తెలియజేసి ఈ కౌన్సిల్ని జయప్రదం చేయాల్సిందిగా పీడిఎస్యుగా మేము కోరుతున్నాం.